తాజాంశాన్ని చూస్తున్నాం. తిరుపతి కలెక్టరేట్ ను బాంబులతో పేల్చేస్తామంటూ గుర్తు తెలియని వ్యక్తుల నుంచి బెదిరింపు మెయిల్ వచ్చింది. బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ బృందాలు రంగంలోకి దిగి కలెక్టరేట్ పరిసర ప్రాంతాల్లో సోదాలు చేశాయి. కలెక్టర్ ఛాంబర్ సహా కార్యాలయంలోని వివిధ శాఖల గదులను క్షుణ్ణంగా పరిశీలించారు. తిరుపతి కలెక్టర్ కార్యాలయ అధికారిక మెయిల్కు తమిళనాడు నుంచి బెదిరింపు మెయిల్ వచ్చినట్లు గుర్తించారు. గడిచిన 15 రోజులుగా బాంబు బెదిరింపులు వరుసగా రావడం కలకలం రేపుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, తిరుపతి కలెక్టరేట్ కు బాంబు బెదిరింపులు ఎక్కడి నుంచి వచ్చాయో పోలీసులు తేల్చారా?
షాహీన్, తిరుపతి కలెక్టర్ కార్యాలయాన్ని పేల్చివేస్తామంటూ బాంబు బెదిరింపులతో కూడిన మెయిల్ రావడం తీవ్ర కలకలం రేపింది. దీంతో అప్రమత్తమైన పోలీసులు కలెక్టర్ కార్యాలయాన్ని, అదేవిధంగా పరిసర ప్రాంతాలను బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ తో క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఎలాంటి పేలుడు పదార్థాలు లేవని గుర్తించారు. ఈ నేపథ్యంలో మెయిల్ వచ్చిన ఎక్కడి నుంచి వచ్చింది అనే అంశంపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు. ఇదే తరహాలో గడిచిన కొన్ని రోజులుగా తిరుపతిలోని వివిధ ప్రాంతాల్లో టీటీడీకి సంబంధించిన శ్రీనివాసం, విష్ణు నివాసం, భక్తుల వసతి సముదాయాలకు సంబంధించిన ప్రాంతాలలో కూడా పేల్చివేస్తామని వచ్చింది గతంలో. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటిస్తున్న సమయంలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ ను కూడా పేల్చివేస్తామంటూ మెయిల్, ఇదే తరహాలో మెయిల్ వచ్చింది. ఈ నేపథ్యంలోనే వరుసగా బాంబు బెదిరింపులు వస్తుండడం, అది తమిళనాడు నుంచి వస్తుండడంతో పోలీసులు ఇది ఆకతాయిల పనే లేక ఎలాంటి ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారా అంశంపై విచారణ నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు ఇదంతా కేవలం బెదిరింపులు తప్ప ఎలాంటి పేలుడు పదార్థాలు ఆయా ప్రాంతాల్లో లేకపోవడంతో ఆకతాయిల పని అన్న అంశంలో కూడా, కోణంలో కూడా పోలీసులు విచారణ నిర్వహిస్తున్నారు.
ధన్యవాదాలు నారాయణప్ప.